Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నీకు చేదు సమయం పొంచి ఉంది కాబట్టి నువ్వు అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడే ఆలస్యం చేయకుండా ఇది విని జాగ్రత్త పడు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు చెప్పే సందేశాన్ని మనసు పెట్టి ఆలకిద్దామా? పవిత్రమైన నడవడిక, శుద్ధమైన ఆలోచన ఉన్న నీకు కొన్ని కష్టాలు కూడా పొంచి ఉన్నాయి బిడ్డ. వాటిని ఎలా నువ్వు ఎదుర్కోవాలి అనేది నువ్వే జాగ్రత్త పడాలి. కొద్దిగా నీవు అలక్ష్యంగా ఉన్నా సరే నీ జీవితంలో కొన్ని చేదు సంఘటనలు జరిగే అవకాశం ఉంది. వాటి నుంచి నువ్వు బయటపడే మార్గాన్ని నువ్వే ఆలోచించుకోవాలి. నీ చేతుల్లోనే ఉంది. ప్రతి విషయం కూడా కొంచెం అజాగ్రత్తగా ఉండకుండా జాగ్రత్తగా మసులుకో. ప్రతి ఒక్క సమస్యని కొంచెం సూక్ష్మంగా ఆలోచించి దాన్ని పరిష్కరించుకోవటానికి నువ్వు ప్రయత్నించాలి తల్లి. నీకున్న పవిత్రమైన నడవడిక, శుద్ధమైన ఆలోచన, నీ యొక్క మంచి ఆలోచనలు నీకున్న సమస్యలకి అడ్డుగోడలా నిలబడుతుంది. ఈ రోజులో బంధం అనేది చాలా క్లిష్టమైన ఒక సమస్యగానే మారిపోయింది. బంధం అనేది తామరాకు మీద నీటి బిందువులా మారిపోయింది తల్లి. అది ఎప్పుడు జారిపోతుందో ఎవరికీ తెలియకుండా ఉంది. అందుకే ఎవరి మీద కూడా నువ్వు ఆశలు పెంచుకోకుండా నీ పని కాలం ఏదైతే జరుపుతుందో దాని ప్రకారం వెళ్తూ ఉండు. నీకు మనసుకి బాధ కలగకుండా తప్పించుకునే ఒక మార్గం ఇదే. మనసులో ఎటువంటి దురుద్దేశం లేకుండా ఉన్నావు కదా, నువ్వు ఏది కోరుకున్నా సరే నీకు తక్షణమే ఆ పని జరిగేలా ఈ బాబా ఆశీర్వదిస్తాను. నీ మనసుని నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకో, నీకు అంతా మంచిగా జరుగుతుందమ్మా. నువ్వు అందరి ముందు నవ్వుతూ ఒంటరిగా ఏడుస్తూ ఉన్నావని ఈ సాయికి మాత్రమే తెలుసు. ఎవరికి చెప్పుకున్నా చెప్పుకోకపోయినా నీ మనసులో బాధ నాకు తెలుసు కదా. అంతా అనుకూలంగా మార్చి నీకు ధైర్యం కోల్పోనివ్వకుండా మంచి విషయం చెప్పడానికి ఈరోజు నీ ముందుకొచ్చాను. ధైర్యాన్ని కోల్పోనివ్వక బిడ్డ. ఆ ధైర్యమే నిన్ను ముందంజ వేసి విజయం వైపు నడిపిస్తుంది. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నీ నీ దగ్గర నుండి తరిమేసేదానికి నేను ఎప్పుడో కంకణం కట్టుకున్నాను. కాబట్టి నువ్వు వాటి గురించి ఎటువంటి ఆందోళన పెట్టుకోవద్దు. ఆర్థికంగాను ఆరోగ్యంగాను నిన్ను మంచి స్థాయిలో ఉంచేలా నిన్ను సుఖపడే సమయం నేను ఆసన్నం చేస్తాను. నా హామీ ఎప్పుడూ అబద్ధం కాదు బిడ్డ. ఆలస్యంగా ఉంటుందే కానీ తప్పకుండా జరిగే తీరుతుంది. ఇప్పుడు నీకున్న పరీక్ష ఇదంతా కూడా చిన్న చిన్న తాత్కాలిక సమస్యలే అని నువ్వు గుర్తుంచుకోవాలి.
ఎవరు ఎప్పుడు మారతారో చెప్పలేం. కాబట్టి సమయం కంటే వేగంగా మనిషే మారే మనుషుల మధ్య నువ్వు జీవిస్తున్నావు. కాబట్టి అందరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎంతలో ఉండాలి అనేది నువ్వే తెలుసుకోవాలి. దానికంటే ముందు ఎవరు నీ వాళ్ళు, ఎవరు నీకు మంచి కల్పించేవాళ్ళు, ఎవరు నీ వెనకాల గోతులు తీసేవారు అని నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. నీ అవసరం ఉంటే నిన్ను ప్రశంసిస్తూ, నీ అవసరం తీరిందంటే నిన్ను విమర్శిస్తూ ఉండే మనుషుల్ని ఎప్పటికీ నమ్మవద్దు జీవితంలో. అలా నమ్మావు అంటే నీ మనసే గాయమవుతుంది. జీవితంలో ఏది నీ వెనక రావు తల్లి. నువ్వు సంతోషంతో గడిపిన క్షణాలు మాత్రమే నీతో ఉంటాయి. కాబట్టి గడిచిపోయిన కాలాన్ని తలుచుకొని నువ్వు పదే పదే దుఃఖిస్తూ ఉండకుండా ఇక రాబోయే ఆనందాన్ని తలుచుకొని సుఖంగా ఉండు. ఇక రాబోయేదంతా నాకు అదృష్టకాలం అని సంతోషపడు. నువ్వు చేసిన మంచి, నువ్వు చేసిన పుణ్యం ఇవే నీకు కడ వరకు తోడుస్తాయి. ఎదుటివారి హృదయాలలో నువ్వు నింపుకున్న ప్రేమ ఎప్పుడూ నీతోనే ఉంటుంది. నలుగురు మనుషులు నీ వెంట ఉంటారు. సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా సరే నా బాబా ఉన్న ధైర్యం నాకు నన్ను ముందుకు నడిపిస్తుంది అని అంటూ ఉంటావు కదా, తప్పకుండా నేను నిన్ను ధైర్యంగా ముందుకు నడిపిస్తూ ఉంటాను. మనసును తాకి నువ్వు నన్ను నమ్మి నీ యొక్క బాధలనంతా నాకు సమర్పించినప్పుడు నీ బాధ మరిపించేలా సంతోషాన్ని నేను కూడా అందించకుండా ఎలా ఉంటాను చెప్పు. ఇక నీ ప్రార్థనలు వినడం లేదు, నీ యొక్క కోరికలు తీరడం లేదు, నన్ను విమర్శించొద్దు బిడ్డ. నీ ప్రార్థనలు వినడం లేదని అనుకోవద్దు. ప్రతిరోజు నీ ప్రార్థనలు, నీ సంకల్పం నాకు తెలుస్తూనే ఉన్నాయి. కానీ నీ ప్రార్థనలన్నింటినీ మంజూరు చేయటానికి కొంచెం ఓపిక అవసరం నీకు. అలాగే కొంచెం సమయం తీసుకుంటున్నాను. జీవితం ఒక ఆట లాంటిది. నీ ముఖం మీద చిరునవ్వు ఆ ఆటని గెలిపించడమా లేదా బాధ పెట్టడమా అని చేస్తుంది. కానీ ఆ యొక్క ఆటలో నువ్వు గెలవటానికి సదా నువ్వు కృషి చేస్తూ ఉండాలి. నీలో ఎదుటివారికి చేసే సాయం గుణం ఉంటే భగవంతుడు ఎప్పుడూ నీకు సాయం చేస్తాడని గుర్తుపెట్టుకో. అందరినీ ఆ భగవంతుడు బిడ్డలే అని కాబట్టి అందరికీ భగవంతుడు సాయం చేస్తాడు. అది నోరున్న జీవి అయినా నోరు లేని జీవి అయినా అందరికీ భగవంతుడే అండ. నీకు కష్టం చుట్టుముట్టే మనుషుల గురించి, సమాజంలో గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందకూడదు. దేనిని చూసి కూడా కలత చెందవద్దు. మోసం చేశారని బాధపడవద్దు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సుఖమైనా అది నీకు భగవంతుడు ఇచ్చినదే నువ్వు తెలుసుకో. అన్నీ ఈ యొక్క బాబాకు తెలియకుండా జరగవు కదా. ఈ సాయి మార్గాన్ని అనుసరించావనుకో, నిన్ను నేను సదా రక్షించుకుంటూనే ఉంటాను. నిన్ను రక్షించుకోవటం నా బాధ్యత.
పై పై అందాల కన్నా లోపల ఉండే గుణం ఎంతో మంచిది. విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుంట ఎంత విలువైనదో అలాగే గుణం అనేది ఎంతో ముఖ్యం. ఆ గుణాన్ని ఎప్పుడు కూడా నువ్వు ఆ గుణం కొన్న విలువను తగ్గించుకోవద్దు. ఎందువల్లంటే నీ గుణం ఎలా ఉంటుందో నీ యొక్క ఆలోచన అలా ఉంటుంది. నీ ఆలోచన ఎలా ఉంటే నీ జీవితం అలా ఉంటుంది. కాబట్టి నీ గుణం మంచిగా ఉండేలా చూసుకో. నీ ఆలోచనలు మంచిగా ఉంటాయి. దీంతో నీ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఉన్న దాంట్లో సర్దుకొని సుఖంగా జీవించాలి అంటే అది ఒక కలయే. అలా కాకుండా ఇతరుల మీద ఇతరులతో పోల్చుకోవడం చేసావంటే బాధే మిగులుతుంది. కాబట్టి ఇతరులతో పోల్చుకోవటం మానేసి నువ్వు ఎలా సంతోషంగా ఉండాలి అనేది మాత్రమే చూడు. నిజాలు మాట్లాడేవాళ్ళు నీచులుగా, అబద్ధాలు చెప్పేవాళ్ళు ఆప్తులుగా కనిపించవచ్చు. కానీ ఎప్పుడూ అది నిజం కాదు. నీ వాళ్ళు అనుకున్న వాళ్ళే నిజాలు మాట్లాడతారు. నీ వాళ్ళు కాదు అన్న వాళ్ళు నిన్ను మరిపించటానికో మురిపించటానికో అబద్ధాలు చెప్తారని గుర్తుంచుకో. నువ్వు ఇప్పుడు ఒంటరిగా ఉండొచ్చు, కానీ నీ విలువ తెలుసుకున్నప్పుడు నీ చుట్టూ అన్ని బంధాలు ఉంటాయి. అన్ని బంధాలే కాదు, అన్ని సంతోషాలు ఉంటాయి. కొంచెం నీ మనసు ఎంతో సున్నితమైనది బిడ్డ. ఎంత సున్నితమైనదంటే ఎవరైనా నొప్పించినా, ఎవరైనా బాధపడ్డా కూడా నువ్వే బాధపడతావు. వాళ్ళ కన్నీరు కూడా నీ కన్నీరు అనుకుంటావు. ఎంత సున్నితమైన దారమైనా తనంతట తాను తెగిపోదు, ఏదో ఒకవైపు లాగనిదే. కాబట్టి ఎంత గొప్ప బంధమైనా తనంతట తాను విడిపోదు. మూర్ఖంగా ఒకరైనా సరే అది తెంచుకోవాలి ప్రయత్నించందే అది విడిపోదు కదా. కాబట్టి అలాంటి బంధాలు, అలాంటి అనుబంధాలు విలువలు తెలియని వారుంటే వారితో జీవన ప్రయాణం అనేది చాలా కష్టమే. కాబట్టి నీ సున్నితమైన మనసుకి ఇతరులు గట్టిగా లాగారు అంటే అది నీ మనసుకు మాత్రమే బాధ కలిగిస్తుంది. కాబట్టి అలా మూర్ఖంగా ఉన్నవాళ్ళు, బంధం విలువ తెలియని వారికి నువ్వు దూరంగా ఉండటమే నీకు మంచి తల్లి. గెలుపు ఓటములను మరిపించేలా చేస్తుంది. ఓటమి ఎలా గెలవాలో నేర్పించేలా చేస్తుంది. కాబట్టి దేనికి కూడా ప్రయత్నం అనేది ముఖ్యం. ప్రయత్నించి చూస్తే సాధ్యం కాదన్నది ఏదీ లేదు. ఇప్పుడు నువ్వు కష్టాలు అనుభవిస్తూ ఉండొచ్చు. ఆ కష్టాల తర్వాత నీ సుఖం అనేది ఖచ్చితంగా వస్తుంది కదా. అలాగే ఇప్పుడు ఓడిపోయినా సరే మళ్ళీ ప్రయత్నించావనుకో, ఆ ఓటమి తాలూకి తప్పు ఎక్కడ జరిగింది అని సరిదిద్దుకొని ఇక నీకు రాబోయేదంతా గెలుపుగా ఉంటుంది. కాబట్టి ప్రయత్నించటం మానుకోవద్దు. అలాగే నీకు వచ్చిన అవకాశాలను ఎప్పుడూ వదులుకోవద్దు బిడ్డా. దీనికి మించి నీ సాయి నీతోనే ఉంటాను. దేనికి ఎవరికి భయపడవద్దు. ఏది కూడా ఇక్కడ నీకు మించి జరిగిపోదు. కాబట్టి అంతా నీ మంచికే అని చెప్పి అనుకో. మంచే తలుచుకుంటే మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.